Tollywood young hero Naga Chaitanya ఇప్పుడు ఫుల్ జోష్లో ఉన్నాడు. తన ప్రేయసి శోభితా ధూళిపాళ్లను వివాహం చేసుకున్న చైతన్య సోషల్ మీడియాతో పాటుగా ఎలక్ట్రానిక్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాడు. అత్యంత ఘనంగా జరిగిన ఈ వివాహానికి సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్లో వేసిన సెట్లో శోభితా చైతు వివాహాన్ని అత్యంత ఘనంగా జరిపారు కుటుంబ సభ్యులు. హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎనిమిది గంటల పాటు ఈ వివాహాన్ని నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. సమంత నుంచి డైవోర్స్ తీసుకున్న తర్వాత కొన్నాళ్ల పాటు సింగిల్గా ఉన్న చైతన్య ఆ తర్వాత శోభితాతో ప్రేమలో పడ్డాడు. సమంతతో వైవాహిక బంధంలో ఉన్నప్పుడే శోభితాతో చైతన్యకు రిలేషన్ ఉందంటూ అనేక వార్తలు వచ్చాయి. వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడానికి శోభితే కారణమంటూ ప్రచారం కూడా జరిగింది. ఎట్టకేలకు వాటినన్నింటినీ నిజం చేస్తూ చైతన్య శోభితను రెండో వివాహం చేసుకున్నాడు. ఇందుకు గాను నాగ చైతన్యకు పెద్ద ఎత్తున కట్న కానుకలు కూడా ఇచ్చినట్లుగా రూమర్స్ షేక్ చేస్తున్నాయి. చైతు శోభితలకు నాగార్జున టొయోటో లెక్సస్ కారును కూడా కానుకగా ఇచ్చారు. చైతుకు హైదరాబాద్లో ఒక విల్లాను కానుకగా ఇచ్చారు అత్తామామలు. అలాగే శోభిత కూడా ముంబైలో తన ఫ్లాట్ను చైతుకి ఇచ్చింది. పెళ్లి తర్వాత ఇద్దరు యూరోప్ ట్రిప్కి వెళ్ళి కొన్నాళ్ల పాటు అక్కడే ఉంటారట. ఆ తర్వాతనే తిరిగి ముంబై వచ్చి అక్కడ కొన్నాళ్ళు ఉంటారట. గత జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చి చైతు కొత్త లైఫ్ను స్టార్ట్ చేయడానికి రెడీ అయ్యాడు. నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకుని జోష్ మీద ఉన్న చైతన్య తాజాగా రానా దగ్గుబాటి షోలో పాల్గొని ఆసక్తికర కమెంట్స్ చేశాడు. తనకు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు చాలు అంటూ కమెంట్స్ చేశాడు. వారితో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. తనకు కొడుకు పుడితే గో కార్టింగ్ రేస్కి తీసుకెళ్తానని, కూతురైతే తనతో టైం స్పెండ్ చేసేందుకు ఇష్టపడుతున్నట్లు పేర్కొన్నాడు. ఆమె అభిరుచులకు తగ్గట్టు లైఫ్ను లీడ్ చేసే స్వేచ్ఛనిస్తానని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా సమంతతో చైతుకు పిల్లలు వద్దనే విభేదాలు స్టార్ట్ అయ్యాయి అనే కమెంట్స్ కూడా వచ్చాయి. సమంత సినిమాల కోసం పిల్లలు వద్దు అనుకుందని, అది అక్కినేని ఫ్యామిలీకి నచ్చలేదు అంటూ రూమర్స్ షికారు చేస్తున్నాయి.